హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. జ్ఞానానందమయం దేవం సర్వశాస్త్ర విశారదం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హయగ్రీవ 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 5 సార్లు 5 వేళ్లతో చిటికిన వేలు, బొటన వేలు, బొటన వేలు ఉంగరపు వేలు, బొటన వేలు మధ్య వేలు, బొటన వేలు చూపుడు వేలు. అర్థమైందా? హయగ్రీవ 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 ఇట్లా 5 సార్లు. ఇట్లా 5 5 సార్లు, 5 ఐదుల 25 సార్లు. తెల్లవారి, మధ్యాహ్నం, సాయంకాలం. దీన్ని త్రిసంధ్య, త్రికాలముల సంధ్య అంటారు. అంటే మామూలుగా సంధ్యావందనం చేసేటువంటి పండితుల కన్నా, అంటే కోపం చేసుకోకూడదు పండితులు మహనీయులు ఎవరైనా ఉంటే, సామాన్య జ్ఞానం ఉండేటువంటి వాళ్ళు, భయపడేటువంటి వాళ్ళు, అథవా మంచి విద్యాబుద్ధిలో గొప్పగా ఉండవాలా అనుకునేటువంటి వాళ్ళ కోసం ఈ పోస్టులు తప్ప విద్యావంతులను దెప్పిపడటానికో, పండితులను దెప్పిపడవడానికో, అథవా గురువులను తక్కువ చేయడానికో మాత్రం కాదు స్వామి. హర హర మహాదేవ. సదాశివుడు మన్నించుగాక, సదాశివుడు అందరినీ ఆశీర్వదించుగాక. అబద్ధాలు చెప్పే కర్మ మాకు లేదు. తప్పు ఎందుకు మేము చెప్పాలి? భారద్వాజ కుటీరం, భారద్వాజ ఆశ్రమం అనబడేటువంటి చిన్న కుటీరం, అద్దె కొంపలో ఉంటాం మేము, వారణాసి వాసులం. మాతో ఎరుక కలిగిన మా భక్తులకు, స్నేహితులకు, బంధువులకు మాత్రమే మా ఈ పోస్ట్ ఉంటుంది. అత మన ప్రపంచవ్యాప్తంగా మేము పండితులు అని చెప్పి ప్రవచనాలు అని చెప్పి చెప్పడం లేదు. దీన్ని ముందుగా తెలుసుకుంటారు అందరూ కూడా. మంచి జ్ఞానం అంటే ధైర్యము, తృప్తి రెండు కలిస్తే అది జ్ఞానం. ఇంచుమించుగా ధైర్యం ఉండి జ్ఞానం ఉంటే అది చూసింది చెప్పాలి, వినింది చెప్పాలి, మనసుకు వచ్చింది చెప్పాలి. అంటే చెప్పాలి అంటే స్వతంత్రం అని చెప్పి అర్థమైన చెప్పన్నరా వెధవల పని చేసి నేను చెప్పింది నిజం అనుకోకూడదు. అంటే వేదం, వేదం అంటే ఏమి? వేద బాధ పెట్టేది కాదు. వేదాలు ఎక్కడా బాధ పెట్టవు. లక్షల కోట్ల జన్మలుగా సంవత్సరాల వెనక కూడా బాధ పెట్టలేదు, ఇప్పుడు బాధ పెట్టలేదు, ముందుకు కూడా బాధ పెట్టవు. అంటే వేదాలు అపౌరుషేయం, అప్రమేయాలు. అవి ఎవరు తయారు చేసింది కాదు. సాక్షాత్ పరమేశ్వరుడు తనకు తానుగా సృష్టిని చేసుకునే దానికి మూలాలు ఏమేమి కావాలో అవన్నీ తయారు చేసి పెట్టుకుంటూ వస్తారు కదా, దాన్ని వేదాలు అంటారు. ఆ వేదాల శిరస్సులు ఉపనిషత్తులు అంటారు. వేదాలు ఉపనిషత్తులు కలిస్తే మీకు భారతం కానీ, రామాయణం కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ అనబడేటువంటి గ్రంథాలు వస్తాయి, మహాపుస్తకాలు వస్తాయి. అవి సామాన్యులకు అవి వంట పట్టవు. అవి వినడానికి కూడా, వీటిని చిత్రాలను చూడటానికి కూడా అర్థమైన రాక్షస రూపంలో ఉండేటువంటి మనుషులకి ఇది అవగాహన రాదు కాక రాదు.
ప్రత్యేకం. మళ్ళీ చుట్టి చెప్తే సమయం వృధా అయిపోతుంది, మీకు తొందర నాకు తొందర ఉంటుంది. అంటే తీయగా చిన్నగా చెప్పుకుందాం, తీయ తీయగా చిన్న చిన్నగా చెప్పుకుందాం, రోజుకింతగా వింతలు లేకుండా అబద్ధాలు లేకుండా నిజాన్నే మనం మాట్లాడుకుందాం, అనుభవిస్తాం. అర్థమవుతుందా? జ్ఞానానందమయం దేవం సర్వశాస్త్ర విశారదం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హయగ్రీవ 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 అనబడేటువంటి స్వామి పూర్తిగా ఒక రాజులా మంచి తళతళమనేటువంటి, అంటే అటువంటి నగలు సామాన్యులకు ఉండవులే. ఆయన సాక్షాత్ విష్ణు మహావిష్ణువే హయగ్రీవ స్వామి. జ్ఞానానికి ప్రతిరూపము, సర్వ విద్యలకు మూలమైనటువంటి హయగ్రీవ స్వామి వేదవ్యాసులు కూడా విద్య నేర్పించినాడు, సమస్త ఋషిమునిగణాలకు కూడాను విద్య నేర్పించినాడు, సృష్టికి మొత్తానికి విద్య ఇచ్చినాడు. అంటే మీరు ఏ యూనివర్సిటీలో చదివినా, ఏ కాలేజీల్లో చదివినా, ప్రపంచమంతా తల్లకిందలుగా శీర్షాసనాల్లో తపస్సు చేసినా తెలియనటువంటి విద్యలను కూడా హయగ్రీవ స్వామి ఉపదేశానుసారేణ చెప్పినాడు. హయగ్రీవ స్వామికి దత్తాత్రేయ స్వామికి ఏమాత్రం కానీ తేడాలు పెట్టుకోరాదు. అంటే ఆయన ఎక్కువ ఈయన ఎక్కువ, ఆయన తక్కువ ఈయన తక్కువ అనేట్టు అనుకోరాదు. గురువులందరికన్నా మించినటువంటి గురువు అర్థమైన హయగ్రీవ స్వామి. ఈరోజు విశేషం ఏముంది అంటే మంచి బుద్ధి రావడానికి, మంచి ఎటువంటి బుద్ధి అంటే చెప్పలేనటువంటి బుద్ధి, ఏ దేశమేగినా ఎవడు ఏమి ప్రశ్నించినా తట్టమని ఆ ప్రశ్నకు ఉత్తరం చెప్పడానికి తగినటువంటి ధైర్యము విద్య హయగ్రీవ స్వామి ఇవ్వగలడని చెప్పి మీకు ఆశీర్వాదాలతో భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామీజీ, వారణాసి కోల్వా కామాక్ష, కామాక్ష లేఅవుట్ కోల్వా వినాయకుడు. అందరికీ కూడా శుభ ఆశీర్వాదాలు నాయన. ఒకే ఒక మంత్రం, సరస్వతి దేవి మంత్రం. ఓం ఐం నమః, ఓం ఐం నమః, ఓం ఐం నమః. ఓం నమః కామన్ గుర్తుపెట్టుకోండి. మధ్య వేలు మడిచేస్తే ఉంగరపు వేలు చూపుడు వేలు గుర్తుపెట్టుకోండి. చిటికెన వేలుతో బొటన వేలుతో మధ్య వేలును మడిచేస్తే ఉంగరపు వేలు చూపుడు వేలు రెండింటి గుర్తుపెట్టుకోండి. చూపుడు వేలు ఓం, ఉంగరపు వేలు నమః. ఈ రెండింటి మధ్య లోపల మధ్య వేలుని తీసుకున్నాడు అర్థమైన. ఈ మధ్య వేలే ఐం అంటే అయం అనే బీజాక్షరం. మళ్ళీ స్వామి మీరు చెప్పండి, మళ్ళీ దాని ఇన్బాక్స్ ప్రశ్నకు ప్రశ్న సమాధానం కాదురా, నేను ప్రశ్న లేకుండా సమాధానాలు జవాబులే ఇచ్చేస్తా ఉన్నా, అర్థమైన. సమయం లేదు కాబట్టి గుర్తుగా పట్టుకోగలరు నాయన తొందర తొందరగా.
ఓం ఐం నమః ఎన్నిసార్లు అంటే ఈ పదాన్ని ఓం ఐం నమః ఎంతసేపు పట్టింది? సెకండ్ కూడా పట్టలేదు. ఇట్లా లక్షల సార్లు తపించండి, ప్రతిరోజు తపించండి. అంటే మీకు మంచి సూపర్ సుప్రీం నాలెడ్జ్ వచ్చేంత వరకు, అంటే పుట్టిన బిడ్డ నుంచి చచ్చే ముసలి వాళ్ళ వరకు చూసే శక్తి, వినే శక్తి, ఆలోచన చేసే శక్తి ఎవడమనుకుంటే వాళ్ళందరూ కూడా ఇది చేయొచ్చు. ఇది ఏ జాతి మంత్రం కాదు, ఏ భాష మంత్రం కాదు, ఏ ప్రాంతం మంత్రం అంతకన్నా కాదు. ఈ మంత్రాన్ని నేర్చుకుంటే అథవా దివ్యమైనటువంటి జ్ఞానం వస్తుంది. అంటే రాజును ఒక అడుక్కు తినేవాడిని ఇద్దరిని సమానంగా చూసేటువంటి శక్తి వస్తుంది. అది ఎట్లా చూస్తాం? రాజును అడుక్కు తినేవాడిని, విద్యావంతుణ్ణి మూర్ఖుణ్ణి ఎట్లా సమానంగా చూస్తాం? అదే జ్ఞాని లక్షణం. ఇటువంటి జ్ఞాని లక్షణాలు ఉండేటువంటి జ్ఞానులు మనకు కనపడేది, మనకు పరిచయం అదే దుర్లభం. జ్ఞానినామపి దుర్లభం, జ్ఞానినామపి దుర్లభం, గుర్తుపెట్టుకోండి. ఇది వేదాంత దిండిమ, అంటే వేదవ్యాసులు మహర్షి వారు చెప్పిండేటువంటి అర్థమైన ప్రచండమైనటువంటి కొన్ని వాక్యాలలో ఈ వాక్యం కూడా ఒకటి. వేదాంతమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమతః పరస్తాత్. పోతూ ఉంటే ఎట్లా వస్తూ ఉంటుంది, తిరిగి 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 బీరకాయ పీచులాగా. అది ప్రారంభం ఎక్కడనో, అది చివరి ఎక్కడనో, అట్లా వద్దు, సులభంగా మనం వచ్చేస్తాం. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమంటే అతి బుద్ధి కాకుండా, అతి బుద్ధి కాకూడదు, అతీతమైనటువంటి బుద్ధి, ఎప్పుడు తగ్గకుండా ఉండేటువంటి జ్ఞాపక శక్తి, జ్ఞానము. ఎటువంటి వాళ్ళు ఏ డిగ్రీ చేయాల్సినా, ఏ ఉద్యోగం చేయవలసినా, ఏమి చదువుకోవాల్సినా, అథవా ఏమేమి మంత్రసిద్ధి తంత్రసిద్ధి శక్తులు సాధించవలసినా, ఏదే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాల్సినా, ఏదే వ్యక్తిని ప్రసన్నం చేసుకోవాల్సినా, ఏదే వ్యాపార వ్యవహార జీవనంలో సుఖపడవలసినా, హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవ. తలుచుకునే వానికి తలుచుకున్నంత, కొలుచుకునే వానికి కొలుచుకునేంత, అనుభవించిన వానికి అనుభవించినంత. నాలుగు మాటలు చెప్పినటువంటి గురువు ధర్మభిక్షుకుని కదా. భిక్షాపాత్ర నంబర్ 9343797339, 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవాన్ని దండం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా దండాలకి ఆశీర్వచనానికి అనుగ్రహమైనటువంటి పదం తపశ్శక్తి మహామంత్రం. అరే 2-3 మంత్రాలు చెప్పి కన్ఫ్యూషన్ చేస్తాడా గురువుగారు? నో కన్ఫ్యూషన్, మీకు కన్ఫ్యూషన్ వద్దు. ఇప్పుడు మీకు చెప్పింది జ్ఞానం కోసం, విద్య కోసం, జ్ఞాపక శక్తి కోసం, పరమానందం కోసం. హయగ్రీవ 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 హయగ్రీవ. ఒకటోసారి హయగ్రీవ, రెండోసారి హయగ్రీవ, మూడోసారి హయగ్రీవ, నాలుగోసారి హయగ్రీవ, ఐదోసారి హయగ్రీవ. హయగ్రీవ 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 మంత్రం. జ్ఞానానందమయం దేవం సర్వశాస్త్ర విశారదం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అంటే హయగ్రీవుడు అనబడేటువంటి మహాశక్తి కలిగినటువంటి ఋషి మూలమైనటువంటి దేవదేవుడు నారాయణమూర్తిని నేను సదా మనసులో ధ్యానం చేస్తాను. తలకాయ ఉంచి అనేక కోట్ల ఆత్మ నమస్కారాలు స్వామివారికి సమర్పిస్తూ ఉన్నాను అని. అందరికీ కూడా మంచిది. కానీ భారద్వాజ ఆశ్రమం నుంచి మీ సుధాకర్ స్వామీజీ గురూజీ. హర హర మహాదేవ్ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.